హాయ్ హలో అండి, అందరికీ నమస్తేనండి. Welcome to Siri Silks అండి. ఈ రోజు వచ్చేసి న్యూ కలెక్షన్ తో మీ ముందుకు వచ్చానండి. కలెక్షన్ చూసే ముందు మన ఛానల్ ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే వెంటనే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసేయండి. ఇంకెందుకు లేట్ అండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, కలెక్షన్ అనేది చూసేద్దాం. ఈ రోజు వచ్చేసి డోలా సిల్క్ శారీస్ అండి, చాలా బాగున్నాయి. క్యాట్లాగ్ డిజైన్స్ అండి ఇవన్నీ, మన డిజైనర్ పీసెస్. మీకు ఓపెన్ చేసి చూపిస్తాను క్లారిటీగా. మనకి ఫ్యాబ్రిక్ కూడా డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, మంచి లైట్ వెయిట్ లో వచ్చేసిందండి శారీ కూడా. మనకి శారీ ఆల్ ఓవర్ అంతా ఇలా చెక్స్ డిజైన్ వచ్చేసింది చూడండి. మనకి కలర్ కూడా మంచి మెహందీ గ్రీన్ అంటారు కదా, మెంతి గ్రీన్ అంటారు కదా, అలా ఉంటుంది కలర్ వచ్చేసి. మనకి శారీ అంతా చెక్స్ వచ్చేసింది చూడండి, ఇలా ఉంటుంది. మనకి బార్డర్ కూడా మీడియం సైజ్ బార్డర్ వచ్చేసింది చూడండి, చిన్న బార్డర్ వచ్చేసింది. బార్డర్ కూడా పైన కింద ఈక్వల్ బార్డర్ వచ్చేసింది. శారీ అంతా ఇలా ఉంటుంది చూడండి. ఫంక్షన్ వేర్కి అయితే చాలా బాగుంటాయండి ఈ శారీస్. మనకి పళ్ళు వచ్చేసి షార్ట్ పళ్ళు ఇచ్చాడండి, ఎందుకంటే ఫ్యాన్సీ కాబట్టి షార్ట్ పళ్ళు వచ్చేసింది. మనకి ఈ శారీకి వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడండి. బ్లౌజ్ కూడా మంచి కాంబినేషన్ ఇచ్చాడండి, డార్క్ మెజంతా కలర్ ఇచ్చేసాడు. మనకి డిజైన్ వచ్చేసింది చూడండి, రోజెస్ డిజైన్ వచ్చేసింది, బంచెస్ లాగా అక్కడక్కడ బంచెస్ లాగా వచ్చేసింది చూడండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి, కట్టుకుంటే కూడా చాలా లుక్ ఉంటుంది శారీ. మనకి బ్లౌజ్ లెంత్ కూడా వన్ మీటర్ వచ్చేస్తుందండి. మనకి మనకి దీంట్లో సేమ్ ఫ్యాబ్రిక్ లోనే డిజైన్కి ఒకటి వచ్చేస్తుందండి, క్యాట్లాగ్ డిజైన్స్ ఈ శారీస్ అన్ని కూడా. మీకు ఓపెన్ చేసి ఇలా చూపిస్తాను చూడండి. మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కొరియర్ చేస్తాము. మనకి శారీ ప్రైస్ వచ్చేసి sixteen fifty with free shipping లో వచ్చేస్తుందండి. చాలా రీజనబుల్ ప్రైస్ అండి, అస్సలు మిస్ చేసుకోకండి. వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు కూడా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. మనకి ఈ శారీ వచ్చేసి పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి, డార్క్ పర్పుల్ కలర్ కాంబినేషన్. మనకి మధ్యలో అంతా ప్లెయిన్ ఇచ్చేసాడు, కింద పైన వచ్చేసి మనకి స్లీపింగ్ లైన్స్ వచ్చేసాయి చూడండి. మనకి బార్డర్ కూడా మంచిగా మీడియం సైజ్ బార్డర్ ఇచ్చేసాడు. మనకి బ్లౌజ్ కూడా మంచి కాంట్రాస్ట్ కలర్ లో వచ్చేస్తుంది చూడండి. నెక్స్ట్ ఇది వచ్చేసి డార్క్ మెజంతా అండి. మనకి బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ లో వచ్చేసింది చూడండి, సెల్ఫ్ డిజైన్ లో కాంట్రాస్ట్ వచ్చేసింది, పీచ్ కలర్ కాంబినేషన్ లో వచ్చేసింది. మనకి ఈ శారీ ఏమో లెహరియా స్టైల్లో వచ్చేసింది చూడండి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్ శారీ అండి. మనకి స్ట్రేట్ లైన్స్ వచ్చేసాయి. మనకి దీంట్లో కూడా నంది డిజైన్ వచ్చేసింది చూడండి. మనకి బ్లౌజ్ వచ్చేసి డార్క్ పర్పుల్ వచ్చేసిందండి.
నెక్స్ట్ ఇది వచ్చేసి చిన్న చిన్న లీవ్స్ డిజైన్ లాగా వచ్చేసింది. మిడిల్లో అంతా కూడా మనకి బిగ్ సైజ్ బార్డర్ వచ్చేసి బార్డర్లో పికాక్ డిజైన్ హైలైట్ చేసేసాడు చూడండి. బాగుందండి ఈ డిజైన్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది చూడండి. పైన వచ్చేసి కూడా చిన్న చిన్న పికాక్స్ వచ్చేసాయి. మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ శారీ వచ్చేసి పీచ్ కలర్ అండి, లైట్ పీచ్ కలర్, చాలా బాగుంది కలర్ అయితే. మనకి గ్యాప్తోని లైన్స్ వచ్చేసాయి చూడండి, స్ట్రైట్ లైన్స్ వచ్చేసాయి. మనకి బార్డర్ వచ్చేసి కూడా ఫ్లవర్ డిజైన్ లాగా కొంచెం డిఫరెంట్గా ఇచ్చేసాడు చూడు. ఇందులో బంచెస్ లాగా కాకుండా కంటిన్యూషన్లోనే ఫ్లవర్ డిజైన్ అనేది వచ్చేసింది ఈ శారీకి. మనకి పైన వచ్చేసి షార్ట్గా వచ్చేసింది చూడండి బార్డర్ అనేది. మనకి బ్లౌజ్ వచ్చేసి డార్క్ పర్పుల్ వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి లైట్ ఆరెంజ్ అండి. మనకి శారీ ఆల్ ఓవర్ అంతా చిన్న చిన్న రౌండ్ బూటీ వచ్చేసింది. మనకి బార్డర్ వచ్చేసి చిన్న టూ ఇంచెస్ కడ్డీ బార్డర్ వచ్చేసింది. పైన వచ్చేసి పికాక్ డిజైన్స్ వచ్చేసాయి చూడండి. మనకి ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి మజంతా వచ్చిందండి, డార్క్ మజంతా. నెక్స్ట్ ఇది వచ్చేసి నెవీ బ్లూ అండి. మనకి శారీ ఆల్ ఓవర్ అంతా చిన్న చిన్న బూటీ వచ్చేసింది. మనకి బార్డర్ వచ్చేసి ఇలా వచ్చేసింది చూడండి. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి మంచి రెడ్ కలర్ అండి. మనకి బార్డర్ వచ్చేసి మీడియం సైజ్ బార్డర్ వచ్చేసింది. మనకి శారీ ఆల్ ఓవర్ అంతా స్లీపింగ్ లైన్స్ వచ్చేసాయి చూడండి. మనకి కాంట్రాస్ట్లో వచ్చేసి నెవీ బ్లూ బ్లౌజ్ వచ్చేస్తుంది, ఇలా ఉంటుంది బ్లౌజ్ వచ్చేసి. నెక్స్ట్ ఇది వచ్చేసి మంచి బాటిల్ గ్రీన్ అండి, డార్క్ బాటిల్ గ్రీన్. మనకి బార్డర్ వచ్చేసి ప్లెయిన్ ఇచ్చేసాడు, కింద వచ్చేసి ఎలిఫెంట్ డిజైన్ హైలైట్ చేసేసాడు. మనకి శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా లైన్స్ వచ్చేసాయి చూడండి. మనకి గ్రీన్కి వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ ఇచ్చేసాడు. మనకి ఈ ఫ్యాబ్రిక్లో వచ్చే మనకి ఇవన్నీ మళ్ళీ ఒకసారి క్లారిటీగా చూసేయండి, ఎందుకంటే డిజైన్కి ఒకటి ఉన్నాయి కదా. క్యాట్లాగ్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వచ్చేసాయి. మంచి రీజనబుల్ ప్రైస్ లో గ్రాండ్ లుక్ ఇచ్చే శారీస్ అండి, అస్సలు మిస్ చేసుకోకండి. మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కొరియర్ చేస్తాము. మీరు స్టోర్కి విజిట్ అవుతే ఇంకా చాలా కలెక్షన్ చూడొచ్చండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్ అనేది మన దగ్గర ఉంటుంది. ఈ రోజు కలెక్షన్ చూసారు కదండి. కలెక్షన్ నచ్చాయనుకుంటున్నాను, వీడియో కూడా నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్ అండ్ మెంబర్కి షేర్ చేసేయండి. ఇలాంటి లేటెస్ట్ కలెక్షన్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching.